ఈరోజు ధోర్నాల మండల సర్వసభ్య సమావేశం ఉందని రెండు రోజుల క్రితం అంటే పదమూడు తారీఖు నాకు లెటర్ పంపించాడు ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఎంపీడీఓ గారు వాస్తవానికి తను కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత దాదాపుగా మూడు సర్వసభ్య సమావేశాలు నిర్వహించడం జరిగింది ఏ అధికారి లేకుండా ఏ అధికారులు పాల్గొనకుండా ఇక్కడ ఉన్నటువంటి శాసన అయినటువంటి నాకు సరైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఒకవేళ నేను ఇన్ఫర్మేషన్ తెలుసుకొని నేను వస్తానికి సిద్ధపడితే మళ్ళీ ఆ మీటింగ్ని పోస్ట్ పోన్ చేస్తూ మూడు సమావేశాలు నిర్వహించేశాడు ఇవాళ మళ్ళీ కూడా పదమూడో తారీఖు సర్వసభ్య సమావేశం అని అసెంబ్లీ ఉండే రోజున సర్వసభ్య సమావేశాన్ని కాల్ఫర్ చేశాడు అయినా కూడా నేను ఆ సమావేశానికి వస్తానని చెప్పడంతో దాన్ని మళ్ళీ పదిహేనో తారీఖుకి పోస్ట్ పోన్ చేస్తున్నట్టుగా పదిహేనో తారీఖు మండల సర్వసభ్య సమావేశాన్ని మళ్ళీ పదిహేనో తారీఖు ఈ రోజుకు పోస్ట్ పోన్ చేశాడు ఎవరైనా ఎంపీడీఓ శాసనసభ కార్యక్రమాలు జరిగేటప్పుడు అసలు కాల్ఫర్ చేయరు సమావేశాన్ని అట్లాంటిది ఈ వ్యక్తి పదమూడో తారీఖు రావాల్సిందిగా నాలుగో తారీఖే కాల్ఫర్ చేశాడు అప్పటికే శాసనసభ సమావేశాలు మొదలు కావడం జరిగింది దానికి సంబంధించినటువంటి డేటా కూడా అంత అందరి దగ్గర కూడా ఉంది సో పదమూడో తారీఖు క్యాన్సిల్ చేసినటువంటి ఈ వ్యక్తి పదిహేనో తారీఖు మళ్ళీ ఇవాళ కాల్ఫర్ చేసి ఇవాళ మళ్ళీ స్వచ్ఛ భారత్ కార్యక్రమం పిలిపించారు కాబట్టి నేను రావట్లేదు మీరు నిర్వహించండి అని ఇక్కడ ఉన్నటువంటి మేడం గారు ఏవో గారికి బాధ్యతలు అప్పచెప్పాడు పోనీ ఏవో గారన్నా అది నిర్వహిస్తారా అంటే ఇక్కడ ఒక్క అధికారి కూడా రాకుండా ఇక్కడ ఏ అధికారం లేనటువంటి తెలుగుదేశం ఇన్చార్జి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఇదే ధోరణాల ప్రాంతంలోనే ఉండి ధోరణాలలోని వివిధ కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నటువంటి ఎంపీడీఓ గారు పదిన్నరకి మీటింగ్ కాల్ఫర్ చేసి పదకొండు గంటలకని నోటీస్ ఇచ్చి పన్నెండు ఇరవైకి దొడ్డిదారిన లోపలికి పక్కన ఉన్నటువంటి ఆఫీస్కి కనీసం మీటింగ్ హాల్లోకి కూడా రాకుండా దొడ్డిదార ఆఫీస్కి వెళ్ళేసి ఎవరో కోరం లేకుండా ఉండడం వలన దీన్ని పోస్ట్పోన్ చేస్తున్నామని పారిపోయాడు ఇక్కడి నుంచి ఇక్కడ అందరూ ఉన్నారు ఎంపీటీసీలు అందరు ఉన్నారు అసలు పోస్ట్పోన్ చేయాల్సింది వాయిదా వేయాల్సింది ఎవరు అధ్యక్షత వహించేటటువంటి ఎంపీపీ గారు ఎంపీపీ గారు ఇక్కడే ఉన్నారు ఇప్పుడు దాదాపుగా మేము హాల్లో అవుతున్నా కూడా ఇక్కడే కూర్చొని ఉన్నాం దాదాపు రెండు కావస్తుంది ఇక్కడే ఉన్నాం ఈ వ్యక్తి అటు నుంచి అటు వచ్చేసి అటు నుంచి బయటకు పారిపోతాడు ఎంపీటీసీలు అందరూ బయట నిలబడి ఉన్నారు ఏ అధికారి రాలేదు అని దొడ్డిదారిన ఇక్కడ ఎవరైతే పంచాయతీ సెక్రటరీలు ఉంటారో ఆ సె సెక్రటరీలని లోపల పిలిపించేసుకొని సంతకాలు పెట్టించుకొని అటు నుంచి అటు వెళ్ళిపోతారు నిజంగా అధికారి అయినటువంటి వ్యక్తి ఎంపీడీఓ నాసర్ రెడ్డి గారు ఎక్కడ ఉండాల పదకొండు గంటలకి మీటింగ్ హాల్లో కూర్చోవాలా లేదా పదకొండు గంటలకి మీటింగ్ హాల్లో కూర్చోకుండా పదకొండు గంటలకి రోడ్డు మీద స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ఎందుకు పార్టిసిపేట్ చేస్తున్నాడు స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేసేది పంచాయతీ కార్యదర్శి దానికి కన్వీనర్ గా వ్యవహరించేది పంచాయతీ కార్యదర్శి మండల మీటింగ్కి కన్వీనర్ గా వ్యవహరించాల్సినటువంటి ఎంపీడీఓ గారికి స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ఏం పని ఒకవేళ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలి అనుకునే వ్యక్తి అయితే ఇవాళ మండల మీటింగ్ ఎందుకు కాల్ఫర్ చేశారు మండల మీటింగ్ ఫర్ చేసినటువంటి ఈ ఎంపీడీఓ అవినీతి బయటపడుతుందని అధికారులను రానివ్వకుండా అడ్డం పడడం దాదాపు ఒక్క తీర్మానం కూడా లేకుండా పాతిక లక్షల రూపాయలు డ్రా చేసినటువంటి ఈ అవినీతి ఎంపీడీఓ గారు అది కూడా ఇన్చార్జ్ ఇన్చార్జ్ ఎంపీడీఓ ఈవో ఆర్డీగా ఉన్నటువంటి ఈవోపీఆర్డీగా ఉన్నటువంటి ఈ వ్యక్తి అవినీతికి పాల్పడుతూ ఇక్కడున్న తెలుగుదేశం ఇన్ఛార్జ్కి లాలూచి పడి ఇక్కడ ఉన్నటువంటి నిధులు డ్రా చేసి కొల్లగొట్టి ఆ నిధుల్ని దోచిపెడుతూ అది ఈ మీటింగ్లోకి వస్తే ఈ మీటింగ్లో సమాధానం చెప్పవలసి వస్తుంది అధికారుల్ని నిలదీస్తాం కాబట్టి దాని నుంచి తప్పించుకోవడానికి ఇవాళ పారిపోయినటువంటి పరిస్థితి ప్రాధాన్యం కలిగినటువంటి మండల మీటింగ్కి అధికారులు రావట్లేదు ఇది పట్టించుకోవాల్సినటువంటి బాధ్యత జిల్లా సిఈఓ గారికి లేదా సీఈఓ గారికి లేదా కలెక్టర్ గారికి లేదా ఇది ఒకసారి వారు కూడా ఆలోచించాలి ఇంత దుర్మార్గం ఇంత పక్షపాతం ఇంత అవినీతి ఇంత పెట్రేగిపోతుంటే కళ్ళు మూసుకొని ఉంటున్నటువంటి ఈ కూటమి అధ్యక్షుడైనటువంటి ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి దీని మీద ఒక ఎమ్మెల్యేని అవమానపరచటం ఒక దళిత ఎమ్మెల్యేని అవమానపరచటం దళితుల్ని అవమానపరచటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు పని చేయొద్దని చెప్పటం ఇదే వీరి విధానం ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలన కొనసాగిస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారి చర్యల మీద ఈ పంచాయతీరాజ్ గారి మంత్రి గారి చర్యల మీద ఇమ్మీడియట్గా గవర్నర్ గారు కూడా స్పందించాలి ఈ విధంగా దోపిడీ జరుగుతూ ఉంటే కలెక్టర్ గారు కూడా దీన్ని కల్పించుకోవాలి పంచాయతీరాజ్ మంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకం ఏంటో ఇక్కడ బట్టబయలు అయిపోతుంది పేరుకు పెద్ద పెద్ద సభలు పెట్టి డబ్బా కొట్టుకుంటారు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి ఇది మీ పంచాయతీరాజ్ వ్యవస్థ ఎంత నిర్వీర్యం అయిపోతుందో ఏ విధంగా అధికారుల్ని అవినీతిలో ముంచేస్తున్నారో ఇక్కడున్న అధికారిని చూస్తే స్పష్టంగా కనపడిపోవద్దు ఈ అధికారి ఎప్పుడు ఎమ్మెల్యేకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడు సభ్యుడు అంటే వారికి గౌరవం ఇవ్వడు సభను నిర్వహించడు ఈ మండలంలో ఉన్న సమస్యల మీద పనిచేయడు ఇంకా బుక్కడు నీళ్లు కూడా ఇవ్వడు ఇక్కడ ఉన్నటువంటి ఆర్డబ్ల్యూఎస్ అధికారులని అడ్డం పెట్టుకొని ఆ డబ్బును కూడా దోచేస్తుంటారు మండలంలో ఉన్న వ్యవస్థలను మొత్తాన్ని నిర్వీర్యం చేస్తూ ఉంటాడు ఈ వ్యక్తి ఒక్క సభలో కూడా శాసన సభ్యుడికి సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా సభలు నడపడం సమంజసమా పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి దానికి ప్రిన్సిపల్ సెక్రటరీగా పంచాయతీరాజ్ శాఖకి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా చెప్పాలి ఇది ధర్మమా ఇది విధానమా మీ పద్ధతిదేనా వ్యవస్థల్ని నిర్వీర్యం చేయడమే మీ కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి విధానమా సర్వసభ్య సమావేశం అత్యంత కీలకమైనటువంటి సమావేశం ఒకటికి మించి మూడు నెలల్లో సమావేశాలను నిర్వహించాల ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి కరెక్ట్గా తొంభై రోజులకు మూడు రోజులు ముందు పెడతాడు సమావేశాన్ని ఈ మూడు రోజుల్లో నేను వస్తున్నాను అని తెలిస్తే అధికారుల్ని రాకుండా పక్కకు పెడతాడు అధికారుల్ని మళ్ళీ ఈ సమావేశం అయిపోయిన మూడు రోజుల తర్వాత ఏ అధికారం లేనటువంటి అనధికారి అయినటువంటి తెలుగుదేశం ఇన్ఛార్జిని పక్కన కూర్చొని పెట్టుకొని ఒక ప్రైవేట్ బంగ్లాలో ప్రజా దర్బారాన్ని నిర్వహిస్తాడు ఈ ప్రజా దర్బార్లో నాయకులందరూ కూర్చుంటారు ఆ నాయకుల మధ్యలో అధికారులు కూడా కూర్చుంటారు అంటే ప్రజా దర్బార్ అనే తెలుగుదేశం మీటింగ్లో మాత్రం అధికారులు మాత్రం వస్తారు అత్యంత ప్రాధాన్యం కలిగినటువంటి మండల మీటింగ్కి అధికారులు రావట్లేదు ఇది పట్టించుకోవాల్సినటువంటి బాధ్యత జిల్లా సిఇఓ గారికి లేదా సీఈఓ గారికి లేదా కలెక్టర్ గారికి లేదా ఇది ఒక్కసారి వారు కూడా ఆలోచించాలి ఇంత దుర్మార్గం ఇంత పక్షపాతం ఇంత అవినీతి ఇంత పెట్రేగిపోతుంటే కళ్ళు మూసుకొని ఉంటున్నటువంటి ఈ కూటమి అధ్యక్షుడైనటువంటి ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి దీని మీద ఒక ఎమ్మెల్యేని అవమానపరచటం ఒక దళిత ఎమ్మెల్యేని అవమానపరచటం దళితుల్ని అవమానపరచటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు పని చేయొద్దని చెప్పటం ఇదే వీరి విధానం ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలన కొనసాగిస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారి చర్యల మీద ఈ పంచాయతీరాజ్ గారి మంత్రి గారి చర్యల మీద ఇమ్మీడియట్ గా గవర్నర్ గారు కూడా స్పందించాలి ఈ విధంగా దోపిడీ జరుగుతూ ఉంటే ఈ విధంగా అక్రమ మార్గాల్లో రిజిస్టార్ని పక్కకు తీసుకెళ్లి సంతకాలు పెట్టుకుంటూ ఉంటే ఇంతమంది ఇక్కడ అటెండ్ అయినా కూడా ఈ ప్రజాప్రతినిధులకు గౌరవం ఇవ్వకుండా ఆర్ అండ్ ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కి సంబంధించినటువంటి డబ్బును మొత్తాన్ని ఒక్కటంటే ఒక్క తీర్మానం లేకుండా పంచాయతీ సర్పంచ్ల తీర్మానం లేకుండా మండలాధ్యక్షులైనటువంటి ఎంపీపీ గారి తీర్మానం లేకుండా ఎవరి తీర్మానం లేకుండా ఏ విధంగా మీరు ఈ డబ్బునంతటిని తీసుకోగలుగుతున్నారు ఏ విధంగా మీరు ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని గాలికి వదిలేస్తారని ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తూ దీనిపై పెద్ద ఎత్తున కంప్లైంట్ చేయబోతున్నాం ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని పంచాయతీరాజ్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా తెలియపరచబోతున్నాం ఈ మండల మీటింగ్ లో జరిగినటువంటి ఈ విధానాన్ని ఇమ్మీడియట్ గా కూటమి ప్రభుత్వం మార్చుకోవాలని డిమాండ్ చేస్తూ